స్విచ్ ఆఫ్ దోశ రాలేదు.
చాలా మంచి కోల్డ్ కాఫీ.
ఆరి.
ఏదేమైనా పండుకోనికి అయితే బెస్ట్ స్పేస్ ఉన్నది, ఎంజాయ్ చేయొచ్చు.
మా సన్న సన్నీ మా వాడు ఇగో మా వాడు ఎట్లా దోశ తింటుంది చూడండి friends.
చాలా రోజుల తర్వాత మళ్ళీ లిఫ్ట్ వచ్చింది. ఇక chocolate, Cold coffee, chips,
అవును మా వాడు ఫ్రెండ్, మా వాడు మా కొడుకు Aditya Tej అంటే ఈడే చూడు ఎట్లా ఇగో దోశలు ఎట్లా తింటాడు చూడు.
cake, pasta. And interesting thing ఏంటి అంటే ఐదు లీటర్ల వాటర్ కూడా ఉన్నాయి.
ఇష్టంతో దోశలు అంటే ఇష్టం ఆయనకి, దోశతో తింటాడు.
ఐఫోన్ కూడా ఇస్తారా?
ఉమ్. ఆ దోశలు అంటే ఇష్టంతో తింటాడు.
ఇలానే ఉంది బడ్జెట్లా.
చాయ్ తాగుతాడు, మంచి చాయ్ తాగుతాడు.
రెండు ఒకటి అమ్ముకుంటా, ఒకటి ఇలా పడతాడు కదా.
ఇక చూడు హాయ్
ఒకటి ఒకటే తీసుకో.
ఫ్రెండ్స్, హాయ్.
ఇగో ఫోర్ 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 రెండు బిస్కెట్ ప్యాకెట్, రియల్ జ్యూస్, ఇదేందో పాస్తా అట.
చూడు ఆడు ఒకడు వస్తాడు, ఆడ పక్కకున్న పిల్లగాడు వస్తాడు.
మన బాటిల్ అట ఇదే వచ్చింది, సేమ్ ఇదే.
వానికి ఓ దోశ తిందామంటానికి వచ్చి అన్న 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 ఆడెంబడి పడతాడు.
ఓ వాటర్ బాటిల్ ఏం లేదు ఇలా. చేసుకున్నావా? కారం దాన్ని నడవనాది వేడి నీళ్ళు పోస్తే రెడీ అయిపోతుంది.
ఆడ జర దూరం జరిగిపోతే దూరం జరిగిపోయి తింటాడు. ఆడ మీది మీదకి వస్తుంటాడు. అగో ఇప్పుడు మీదకి ఎక్కుతాడు.
అలా సునీల్ గారు మొత్తం ఆడు పడ్డేటట్లు లేరు మీరు.
ప్లేట్ పోతుంది, వెనక చూసుకోండి.
ఈ చేసినోడు జర పెద్ద చేసిన అయిపోగా. ఇంకా నయం నాకు రాలే అది.
ఏ ఇది పోరాడు పడే.
అబ్బో, నీకు కొంచెం భలే మరి చచ్చిపోదు ఇలా.
వీడియో తీస్తూ నాకు దోశ తింటున్నాడు.
అలా పూస్తాడు. ఆ ప్లేట్ వాడు పూస్తాడు.
పట్టినావుగా మంచిగానే మస్తుంది. పన్నా పడ్డ వల్ల మంచిగా పడ్డా చూడు, ఇలా పైన కాళ్ళు పెట్టుకొని.
నా సంబంధం లేదు, ఎవరిది అది? హాయ్ ఫ్రెండ్స్, how are you? చూడండి. హాయ్ గైస్, చూడండి
ఎక్సర్సైజ్ ఏంటంటే గది ఉండదు అంత పెద్ద.
అది మంచిగా ఉంది. అరే నీకు పర్ఫెక్ట్ పనుకోవచ్చుందా లోపల?
తింటున్నట్టు మా వాడు.
అసలు మంచిగా కూర్చుంటే అయిపోతుండే, కాకపోతే
ఇట్లా తినాలన్నట్టు.
ఇలా పట్టపోవు, మీ ఇద్దరు పట్టపోరు
తక్కువ.
బాయ్.
ఇలా.
సో నా బడ్జెట్ అన్న చూసుకున్నట్లయితే
ఇట్లా తినాలండి చూడండి.
జ్యూస్ అయితే ఉంది.
దోశ తినాలి, ఇట్లా తినాలి. రెండు దోశలు తింటాడు.
నెక్స్ట్.